biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలైంది. ఇక కింగ్ నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ మొదట తనూజతో మాట్లాడుతూ, తనూజ నీ ఆట ఈ వారం మహా అద్భుతమమ్మా, అసలు నువ్వు ఆడి గెలిచిన విధానం అయితే నిజంగా సూపర్గా ఉంది అంటూ తనూజ కెప్టెన్ అయినందుకు ప్రశంసించారు కింగ్ నాగార్జున గారు. అయితే ఈ విషయం పైన తనూజ చాలా ఆనందపడుతూ, అవును సార్, చైర్ పైన కూర్చొని కిరీటం పెట్టుకొని ఒక మహారాణిలా నేను కెప్టెన్ అయ్యాను చూడండి, దానికి నాకు చాలా ఆనందంగా ఉంది, ఎన్ని వారాల కష్టాన్ని నేను మర్చిపోయాను అన్నట్టు కింగ్ నాగార్జున గారితో తనూజ తెలియజేసింది. ఇకపోతే నాగార్జున గారు నిజంగా నిఖిల్, రీతు వంటి వాళ్ళే ఆ కత్తిని హోల్డ్ చేయలేక చాలాసేపు చేయి నొప్పని గివ్ అప్ ఇచ్చేశారు, నువ్వు మాత్రం అంతసేపు ఎలా హోల్డ్ చేసావు తనూజ అనేసరికి, నేను ఈసారి ఎలా అయినా ఆడి గెలవాలనుకున్నాను సార్, అందరూ నేను సింపతి గేమ్ ఆడుతున్నానన్నారు కదా, అదా నేను ఆడట్లేదు అని నిరూపించడం కోసమే ఈ టాస్క్లు ఆడానంటూ తనూజ తెలియచేసింది. నిజంగా పవన్ కళ్యాణ్తో నువ్వు ఆడిన ఆట కానీ, నువ్వు కెప్టెన్ అవ్వడానికి ఆడిన ఆట కానీ సూపర్గా ఉంది. ఇలానే నువ్వు ఆట పైన ఫోకస్ చేసి ముందడుగులు వేయాలని నేను కోరుకుంటున్నాను తనూజ, ఎనీవేస్ కంగ్రాచులేషన్స్ అంటూ తెలియజేశారట నాగార్జున. మరి నాకు మాటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్.